సో మనతో ఉన్నారు KTR కల్వకుంట్ల తారక రామారావు. రామారావు గారు నమస్కారం.
నమస్తే అండి.
4 నెలల క్రితం అధికారంలో ఉన్నారు. 4 నెలలు అయింది అధికారం కోల్పోయి. రియలైజేషన్ కంప్లీట్లీ వచ్చేసినట్టేనా?
ఏ విషయంలో, ఎందుకు
ఎందుకు ఓడిపోయాం, మనం ఎక్కడ తప్పు చేశాం, ఈ తప్పుకి కారణాలు ఎవరు, ఏంటి పూర్తిగా అన్వేషించుకున్నారా, ఆలోచించారా, రియలైజ్ అయ్యారా?
అంటే రజనీ గారు, ఇప్పుడు నేను మీతో ఇదే స్టూడియోలో గతంలో మాట్లాడిన ఎన్నో సందర్భాల్లో ఒక విషయం చెప్పాను. మేము ఉద్యమ పార్టీగా ప్రస్థానం ప్రారంభమైన తర్వాత ఎన్నో ఎత్తుపల్లాలు చూసిన తర్వాత చివరికి 14 ఏళ్ల సుదీర్ఘ పోరాటం తర్వాత రాష్ట్రం వచ్చింది. రాష్ట్రం వచ్చిన తర్వాత ఒక దశలో నిజానికి మా పార్టీ అంతర్ధానం అవుతుంది, కాంగ్రెస్లో మర్జర్ చేయాలని కేసీఆర్ గారు నిర్ణయం తీసుకున్నారు. సరే, మా అదృష్టం అది జరగలేదు. జరగకపోవడం వల్ల తెలంగాణ ప్రజల అదృష్టం కూడా ఒక తెలంగాణ కంటూ ఒక బలమైన గొంతు ఉండాలి అనే ఒక ఆలోచనతో ఆ రోజు ఎన్నికలకు వెళ్ళిపోయాం. 14లో అధికారంలోకి వచ్చాం. నేను నిజంగా ఇది నేను మీరు కావాలంటే మీ పాత రికార్డులు కూడా తీసి చూడండి, ఇప్పుడు కూడా మళ్ళీ అదే చెప్తున్నా. అసలు అధికారంలోకి వస్తామని కల కూడా ఎన్నడూ అనుకోలేదు. తెలంగాణ వస్తే చాలు అనుకుని వచ్చిన వాళ్ళు 10 ఏళ్ళు ప్రజలు అధికారం ఇచ్చారు కాబట్టి వాళ్ళకి సర్వదా శతదా రుణపడి ఉంటాం, అందులో రెండో మాట లేదు. ఇప్పుడు కొత్త పాత్ర ఇచ్చారు ప్రజలు. నేను ఈ మాట మేము ఓడిపోయిన నాడు డిసెంబర్ 3 నాడు సాయంత్రం కూడా ఇదే మాట చెప్పాను. 10 ఏళ్ళు అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు, ఇప్పుడు కొత్త పాత్ర ఇచ్చారు, తప్పకుండా ఆ పాత్రలో కూడా 39 సీట్లు, అది కూడా మామూలుగా ఇవ్వలేదు కాబట్టి డెఫినెట్గా రాణిస్తాం అనుకుంటాను చెప్పాను.